ఐదు వేలే తెచ్చుకున్నా సార్, కానీ పదివేలు ఉన్నది. రైట్, ఇదో ఐదు వేలు ఉన్నాయి నా జేబులో, వెళ్ళి కట్టుపో. ఇది మేము చేయగలుగుతున్న పని, మా స్థాయిలో మేము చేయగలం. ఇది కాకుండా ఇవాళ సందర్భం ఉంది కనుక చెప్తాను నేను. మన నరసింహరావు గారి వాళ్ళ తమ్ముడి పేరు గుర్తుకు రావట్లేదు, ఏంటో, వేదకుమార్ గారు. వేదకుమార్ గారికి ఫోన్ చేశాను నేను ఒకరోజు ఇట్లే, సార్ ఇట్లా విద్యార్థులు చాలామంది ఫీజులు కట్టలేకపోతున్నారు, ఏమైనా మీ ఫ్రెండ్స్ ద్వారా కొంత కలెక్ట్ చేసి ఇక్కడ వేస్తూ ఉంటే వచ్చిన వాళ్ళకి కొంత హెల్ప్ చేద్దాము అని అంటే, ఒక్క ఫోన్ కాల్తో ఇరవై నాలుగు గంటలు తిరగకముందు ఆయన లక్ష ఇరవై వేలు పంపించాడండి. ఆ లక్ష ఇరవై వేలు ఒక ఐదు మంది హ్యాండిక్యాప్డ్ పిల్లలకి వాళ్ళు ఫీజు కట్టలేకపోతే పే చేసి వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇచ్చాం. ఇవాళ పొద్దున ఇంటి నుంచి కాలేజీకి కారులో వస్తూ ఒక రిటైర్డ్ టీచర్, ఒక వెలమాయన ఫోన్ చేసి, ఒక విద్యార్థికి లక్ష పదివేలు ఉంది సార్, మీరు ఎంత ఇవ్వగలరంటే ఆయన ఇరవై ఐదు వేలు పంపించాడు సార్. నేను ఇంతకుముందే సినిమా చూస్తుంటే మా క్లర్క్ నాకు ఫోన్ చేశాడు, మెసేజ్ పెట్టాడు, సార్ పలానా రవీంద్రరావు గారు ఇరవై ఐదు వేలు పంపించాడు సార్ అని. ఆయనకుండే లక్ష పదివేలు రేపు ఆ ఇరవై ఐదు వేలు నేను సాయం చేయగలను, కానీ మిగతా డబ్బులు ఎవరు ఇవ్వాలి, ఎంతమందికి చేయగలం అనేది క్వశ్చన్. ఆ కాలేజీలో రెండు వేల మంది ఉంటే ఎంతమందికి చేయగలం, ఎట్లా ముప్పై లక్షలు తీసుకొచ్చి భోజనం పెట్టగలం ప్రతి నెల? ఈ సమస్యని పౌర సమాజం కూడా ఆలోచించాలి, పెద్దలు ఆలోచించాలి, ఆలోచన పరులు ఆలోచించాలి. ఆలోచించిన ఒక ఆలోచన పరుడు ఇవాళ ఈ సినిమాలో ఆ విషయాన్ని పెట్టాడు.